Eluru ప్రజల హృదయ సామ్రాజ్యాన్ని మధురంగా అలంకరించింది అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. అమ్మ ప్రేమలో కమ్మదనం, అలంకార్ స్వీట్స్ లో మాధుర్యం రెండు ఒక్కటే. ఇప్పుడు ప్రతి సందర్భాన్ని వేడుక చేసుకోవడానికి Alankar sweets, cakes, biscuits, milk shakes, pizza, burger, ice creams, sandwich ఆనందం మీ అందరికీ అందుబాటులో. Alankar sweets and bakers, Ramamahal centre, RR Peta, Eluru మరియు fire station centre, NR Peta, Eluru.
పెట్టొచ్చినప్పుడు నీళ్ళు పెట్టుకోవడం, స్టాక్ పెట్టుకోవడం, ఆ నీళ్ళే మనం వాడుకోవడానికి అంతే తప్ప మనకి యాత్ర అనేది డైలీ మేము రోజు 400 మంది మా సినిమాకి స్కూల్కి వెళ్తామండి. ఎక్కువ మన ఉపాధి ఏంటంటే వలలు పెట్టి చెరువులో చేపలు పడతాయి కదా ఇటు గోదావరిలో ఎర్ర పాటలో ఉన్నాయి చెరువులు. ఇవాళ ఏంటంటే ఇలాగా వైఎస్ మా చిన్నతనంలో ఉండేది దారి.
నువ్వు గ్రామ పెద్ద అంటే ఒక టీ
బోట్లో తీసుకెళ్దాం ఎదరికి. బోట్లో లేట్ అయిపోతుంది. ఎందుకు లేట్ అవుతుంది?
బోట్ ఎక్కడ ఉంది?
ఇక్కడే ఉందండి.
భయపెట్టేస్తున్నారు మనుషుల్ని.
గడ ఎక్కడ? సార్ చూడండి చూడండి సార్, గడ అయితే
2 అడుగులండి.
అదిగోండి సార్, దాంట్లో చేపలు వెళ్ళిపోతాయి.
ఇలా ఉంటాయి సార్. దీంట్లో చేపలు పడతాయి కదండి. దాంట్లో ఇది కార్పు అండి, ఇది కార్పు.
అటు
మనం ఏం చేస్తామంటే ఈ పక్క ఎత్తుతాం. అవి ఉండవు. లాగే లాగే పై బెత్తం పెడితే తాడైతే అది బెత్తం పూడిపోతుంది. ఆ పూడిపోయి మళ్ళీ వెళ్తుంది 3 రోజులు. మామూలుగా తారేస్తారు.
కానీ ఇక్కడ 2 అడుగులు ఉంది పూడిక. అలాగే ఉంది, అలాగే ఉంది. మామూలుగా సార్,
డబ్బులు మేము తీసుకోము, రిటర్న్ వేసేస్తామని. ఏమయ్యా వాడు డబ్బులు డబ్బులు
చూపిస్తాను.
ఇగో ఇదండి, ఇక ఈ చెట్లు ఉన్నాయండి, ఈ చెట్లు డైరెక్ట్గా బుడేరు.
స్వామి స్వామి స్వామి, బోట్ ఏది?
ఆ చెట్లు
బోట్లో తీసుకెళ్దాం ఎదరికి. బోట్లో లేట్ అయిపోతుంది. ఎందుకు లేట్ అవుతుంది?
అడుగు అడుగు
అన్నయ్య గారు ఉన్నారు, ఇక్కడే ఉందండి, బోట్ పక్కనే ఉంది.
బోట్ ఎక్కడుంది?
వెళ్దామండి.
బోట్లోకి వెళ్దాం, బోట్లోనే తీసుకెళ్దాం.
ఎప్పటి నుంచో 20-30 ఏళ్ళగా నడుస్తూ ఉంది. చివరికి సుప్రీంకోర్టు, గ్రీన్ ట్రిబ్యునల్ కూడా వచ్చాయి. అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి. దీన్ని రకరకాల పద్ధతుల్లో కాలుష్యం పైన కొన్ని వస్తున్నాయి. ఇవన్నీ పరిశీలించడానికి ఒక ప్రాబ్లం వచ్చిందంటే, మొన్న వర్షం వచ్చినప్పుడు, బాగా ఎండ వచ్చినప్పుడు బుడమేరు వల్ల విజయవాడ మట్టి మునిగిపోయిందని చెప్పేసి అని ఒక పెద్ద ప్రచారం జరిగింది. ఈలోపు సుప్రీంకోర్టు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలపైన నోటీస్ ఒకటి ఇచ్చింది, డెఫర్మేషన్ నోటీస్. ఇవన్నీ చూసిన తర్వాత బుడమేరు, కొల్లేరు, తర్వాత చేపల పరిశ్రమ ఏంటి అని చూడడానికని నేను ఢిల్లీ నుంచి రావాల్సి వచ్చింది. ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి, కొల్లేరులో కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి 500 ఎకరాలు, 2000 ఎకరాలు, 3000 ఎకరాలు ఆక్రమించుకొని చేపల చెరువు చేసి అందులో కెమికల్ వేసి కెమికల్ తోటి ఫుడ్ ఏర్పాటు చేస్తున్నారు. అందులో నీళ్ళు అంతా కాలుష్యం అవుతున్నాయి. అది మనం అందరూ వ్యతిరేకిస్తున్నాం. కానీ సమస్య ఇప్పుడు అది కాదు, ఇక్కడ వచ్చింది. వీళ్ళు గవర్నమెంట్ 75,000 ఎకరాలని ఖాళీ చేయించారు. అవన్నీ కూడా కోఆపరేటివ్ ల్యాండ్స్ ఉన్నాయి, రాయితీ ల్యాండ్స్ ఉన్నాయి, పర్సనల్ ల్యాండ్స్ ఉన్నాయి. వాటిని వీళ్ళ చేతికి రావడం లేదు. వాళ్ళు సహజసిద్ధమైన పద్ధతిలో చేపలు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. మామూలుగా ఎలాంటి కాలుష్యం లేకుండా కెమికల్ ఉపయోగించకుండా చేపలు పట్టుకోవడం పెద్ద కష్టమేం కాదు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా చేపల పైన ఆధారపడి, చేపల వేట పైన ఆధారపడి బతికేవాళ్ళు ఎక్కువ మంది. అలాంటప్పుడు ఆ పెద్ద పెద్ద వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కాకుండా ఇక్కడ ఏ ఊరికి ఆ ఊరు చెరువులు ఉంటాయి, ఆ చెరువులు చేసుకుంటున్నారు, చెరువు చేపల వ్యాపారం వేట చేసుకుంటారు, అమ్ముకుంటున్నారు. వాళ్ళ సంబంధించిన రక్షణ కల్పించాల్సిందే ఒకటి. రెండవది, ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం, రోడ్లు. ఇప్పుడు ఇక్కడ నుంచి రోడ్డు ఫారెస్ట్ ఏరియా వస్తుంది, ఫారెస్ట్ ఏరియా వస్తుంది కాబట్టి రోడ్లు వేయనీరు. అప్పుడు పెన్నమనేని కోటేశ్వరరావు గారు ఒకప్పుడు మధ్య కృష్ణా జిల్లా చైర్మన్గా ఉన్నప్పుడు రోడ్డు వేశారట. ఆయన పేరు ఇంకా తలుచుకుంటున్నారు. ఆయన తర్వాత అనేక మంది చైర్మన్లు వచ్చారు, ఎవరి పేరు గుర్తులేదు, ఒక పెన్నమనేని కోటేశ్వరరావు గారు తప్ప. ఆయన్ని గుర్తుంచుకుంటున్నారంటే అప్పుడు రోడ్డు వేశారు. ఇప్పుడు రోడ్డు వేయడానికి ఏమంటే ఫారెస్ట్ రోడ్లు అభ్యంతరం పెడుతున్నారు. చిన్న చిత్తగా పిచ్చి మొక్కలు కొట్టుకుంటే కూడా ఒప్పుకోవడం లే. అంటే వాళ్ళకి ఏంటంటే గంధం చెక్కలు లాంటివి అమ్ముకుంటే వాళ్ళకి ఏం అనరు మిమ్మల్ని. మీరు పిచ్చి మొక్కలు కొట్టుకుంటే వాళ్ళకి కోపం వస్తుంది, పిచ్చి మొక్కలతో వాళ్ళకి డబ్బులు రావు. అదే గంధం చెక్కలు మీరు అమ్ముకున్నారనుకో వాళ్ళు కొంత ఇస్తారు, మీరు కొంత తీసుకుంటారు. అది ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు గంధం చెక్కల వేరే స్మగ్లర్స్ దాకా చూస్తున్నారు అండి, అది కరెక్ట్ కాదు. రెండోది రోడ్డు వేయాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు టెక్నికల్ అబ్జెక్షన్ పెట్టచ్చు. ఇప్పుడు మన రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ ఉండేది. ఇక్కడ ఇండియా కూటమికి ఎన్డీఏ కూటమికి అనుకూలంగా గవర్నమెంట్లు ఉన్నాయి. అలాంటప్పుడు కేంద్ర ప్రభుత్వం మాట్లాడి ఫారెస్ట్ అభ్యంతరాలను తొలగించడం పెద్ద కష్టమేం కాదు. వాళ్ళు ఏమంటున్నారు, ఒకవేళ మీరు ఫారెస్ట్ ల్యాండ్ మేము తీసుకుంటే మాకు ఇంకో ల్యాండ్ ఇవ్వమంటారు. అది ఏం పెద్ద కష్టం కాదు. దాని ఫస్ట్ తక్షణం ఏ ప్రాంతంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్లో ఉండేటువంటి రోడ్లు భూమిని కూడా స్వాధీనం చేసుకొని దాన్ని పర్మిషన్ తీసుకొని రోడ్లు వేయాల్సిందే. అందులో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ వచ్చింది, ఒక ఊరికి ఒక ఊరికి మధ్య ఉన్న గ్యాప్కి రోడ్లు వేయమని చెప్పేసి అని డబ్బులు శాంక్షన్ అయిపోయినాయి, చాలా డబ్బులు వచ్చినాయి ఇప్పుడు. అందులో ఫారెస్ట్ వాళ్ళ దగ్గర అబ్జెక్షన్ లేకపోతే ఇది మంచి సిమెంట్ రోడ్డు వచ్చేస్తుంది, తార్ రోడ్డు కాదు సిమెంట్ రోడ్డు వస్తుంది మీకు కావాలంటే. ఇది ఒకటి ముఖ్యమంత్రి దాన్ని చొరవ చూపించాల్సిన అవసరం ఉంది. అందులో పవన్ కళ్యాణ్ కూడా మోడీ గారికి చాలా అత్యంత ఆత్మీయుడు. ఆయన ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆయన ఈ ప్రాంతం వాడే, కోస్టల్ ప్రాంతం వాడే. మరి వీళ్ళిద్దరు అనుకుంటే మాత్రం రోడ్డు పర్మిషన్ వస్తుంది, తర్వాత చేపలకు సంబంధించినటువంటి రైతు సమస్య పరిష్కారం అవుతుంది. తర్వాత ఈ బుడమేరు ప్రాజెక్టు చెప్తున్నారే, ఇక్కడ నుంచి ఈ ఉప్పుటేరు దాకా ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ ఎంత ఉందో అంత పాయింట్ అంటే దురాక్రమణ మొత్తం తొలగించేసి పూడికి తీసేస్తే అప్పుడు ఎంత వర్షం వచ్చినా ఎవరికి నష్టం ఉండదు, ఏ ఊరి మీద పడదు, ఏ విజయవాడ మీద పడదు, ప్యాడీ నాశనం కాదు, దాన్ని బట్టి నీళ్లు పోతాయి, మొత్తం ఈ ప్రాంతం మొత్తం బాగుపడిపోతుంది. ఈ బుడమేరు కానీ మొత్తం పూడికి తీసి దాని దురాక్రమణను లాగించేస్తే, విముక్తి చేస్తే ఖచ్చితంగా 100కి 150 పాళ్ళు బాగుపడతారు. ఈ 3 పాయింట్లు చేయమని చెప్పేసి అని మేము సెంట్రల్ లెవెల్లో ప్రైమ్ మినిస్టర్తోనూ స్టేట్ లెవెల్లో చీఫ్ మినిస్టర్తోనూ మాట్లాడతాం. ఈయన కామినేని శ్రీనివాస్ గారు ఆ తమలపాకలాగా చాలా మంచివారు, చూడడానికి బాగానే మాట్లాడతారు. కానీ ఆయన వెనకంతా ఫిష్ వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు వాళ్ళు. ఫిష్ ఇట్లాంటి ఫిష్ వాళ్ళు ఉంటే పర్వాలే, వాళ్ళు ఎవరు ఉన్నారంటారు. దయచేసి కామినేని శ్రీనివాస్ గారు మీరు ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఇక్కడికి వచ్చి ఆ రోడ్డు వేయించాల్సిన బాధ్యత మీదే. మీరు జనవరి లోపల కానీ రోడ్డు వేయించకపోతే ఫిబ్రవరి 1వ తారీఖు నేనే వచ్చి నిరాహార చేస్తాను ఇక్కడ. ఫిబ్రవరి 1వ తారీఖు ఇది ఖచ్చితంగా చెప్తున్నా. ఈ రోడ్డుకు సంబంధించి మాత్రం పర్మిషన్ తేకపోతే కామినేని శ్రీనివాసరావు తీసి బొమ్మ పెట్టుకొని నేను నిరాహార చేస్తాను. అదే నాకు చూపించారు ప్రహరీ, ఆడే కూర్చుంటా ఫిబ్రవరి 1 చేస్తాం. అదేమి ఆయన కోపమే కాదు, ప్రజలకు ఇబ్బంది పడుతుంది. నేనే స్వయంగా వచ్చాను కదా మోటార్ సైకిల్లో, నా సమస్య ఎట్టుంది, సాయంత్రం రాత్రికి నేను మళ్ళీ అడ్డం పడతా. ఇప్పుడు అడ్డం పడక ఇంకా చేయాలని చూస్తున్నాడు మనిషి నాగరాజు, ఇంకా తీసి నన్ను నడు ఎరగొట్టాలని ట్రై చేస్తున్నాడు. అది ఇది ప్రజలు నా సరే, మరి గర్భిణీ స్త్రీలు, లేడీసు, చేపలు మోసుకుపోయేవాళ్ళు, వాళ్ళు ఏమవుతారు అన్నా ఇవి చేయమని చెప్పేసి అని మేము కోరుతున్నాం. ఇది కానీ జనవరి దాకా ఎందుకు టైం ఇస్తామంటే వాళ్ళు కూడా 2 నెలల టైం ఇవ్వాలి. జనవరి దాకా పండుగల పబ్బాలు మీరు మంచి హాయిగా చేసుకోండి. ఫిబ్రవరి 1 కాకపోతే మాత్రం సిపిఐ తరఫున నేను కూర్చొని ఖాయం.
మా గ్రామాలు కూడా మీ పక్కన కూర్చుంటాం.
అంతే కదా.